బెండకాయ పులుసు కూరని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక పాన్ పెట్టుకుని ఆయిల్ వేసి వేడెక్కాక శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంగువ, కరివేపాకు వేసి వేగిన తర్వాత బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. అయితే ఇది గ్రేవీ లాగా రాదనమాట, ఇది పొడిగా కూరలాగే వస్తుంది. కాకపోతే ఇందులో చింతపండు రసాన్ని వేస్తాం కాబట్టి దీన్ని పులుసు కూర అంటారనమాట. అయితే ఈ ముక్కల్ని వేసేసి కలిపేసుకున్న తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకొని కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. అంటే ఫ్రై లాగా దీన్ని ఎక్కువగా కలపకూడదు అనమాట, జాగ్రత్తగా కలుపుకోవాలి. లేకపోతే ముక్కలు పేస్ట్ లాగా అయిపోతాయి. తర్వాత ఒక నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టుకుని ఈ గుజ్జు తీసుకోవాలి. తర్వాత పసుపు వేసి ముక్కల మీద కలుపుకోవాలి. తర్వాత చింతపండు రసాన్ని చిక్కగా తీసుకొని ముక్కల మీద వేసి జాగ్రత్తగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అంటే మనకి చింతపండు రసంలోనే ఉడకడం వల్ల కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఈ రకంగా చేంజ్ అవగానే మన కూర రెడీ.